గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో నాలుగో వార్డు బీజేపీ అభ్యర్థి బొంత మంజుల కనకరాజ్ విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వార్డులో ఇంటింట ప్రచారం చేస్తూ ప్రజలతో ప్రత్యక్షంగా మాట్లాడి వారి సమస్యలను తెలుసుకుంటున్నారు. బొంత మంజుల కనకరాజు మాట్లాడుతూ గుమ్మడిదల మున్సిపాలిటీ అభివృద్ధి, మౌలిక వసతుల కల్పన, పారిశుద్ధ్యం, తాగునీటి సమస్య పరిష్కారం, యువతకు ఉపాధి అవకాశాల కల్పన వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని తెలిపారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను మున్సిపాలిటీ స్థాయిలో సమర్థవంతంగా అమలు చేయడమే తమ లక్ష్యమని తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ మద్దతు తెలియజేశారు. నాలుగో వార్డు ప్రజలు బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని బొంత మంజుల కనకరాజు కోరారు.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, సాయం అంటే ఆ క్షణమే అమ్మై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, పోరాటానికి పొలికే కై పిడికిలి ఎత్తినవు. సొంత నిధులతోని అన్న సేవలెన్న చేసిండు, సొంత నిధులతోని అన్న సేవలెన్న చేసిండు, అద్దమ్మో రాతిరైన అన్నంటే పలికెటోడు, అద్దమ్మో రాతిరైన అన్నంటే పలికెటోడు, పేదవాడి మేలు కొరకే పరితపించే సేవకుడు, జనమే తన బలమనుకొని చెంగు సైరను.
బీజేపీ తరఫున అభ్యర్థి వాడు సీరియల్ నెంబర్ త్రీ. గత ప్రభుత్వాలు టీఆర్ఎస్ చేసిన ఆంక్షలు, అవినీతుల పనులు అన్ని పోయి బీజేపీ తరఫున అభివృద్ధి పనులు చేయాలని కోరుతున్నాను.
బీజేపీ తరపు నుంచి మంజులని నా పేరు, నిలబడ్డా, కౌన్సిలర్గా నిలబడ్డా.
కౌన్సిలర్
పది సంవత్సరాల నుంచి ఏం అభివృద్ధి చేయలేరు. మేము చేస్తామని, సేవ సేవలు చేస్తామని ముందుకు దిగి నిలబడ్డా. అది భారీ మెజార్టీ తోటి గెలిపించండి.